దక్షుడు కుమార్తె సతీదేవి పరమశివుణ్ణి ప్రేమించి వివాహం చేసుకుంటుంది. ఇది దక్షుడికి ఏమాత్రం ఇష్టం ఉండదు. శివుణ్ణి ద్వేషించేవాడు. అయితే ఒకసారి దక్షుడు పెద్ద యజ్ఞాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ యజ్ఞానికి దేవతలందరినీ పిలిచి సతీదేవిని శివుణ్ణి పిలవడు. ఆహ్వానం లేకపోయినా తండ్రి చేసే యజ్ఞానికి సతీదేవి శివుడి మాట వినకుండా వెళ్తుంది. అయితే అక్కడ దక్షుడు సతీదేవిని శివుణ్ణి ఘోరంగా అవమానిస్తాడు. ఆ ఘోరమైన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకి దేహత్యాగం చేస్తుంది. విషయం తెలుసుకున్న శివుడు ఎంతో కోపంతో తన జుటాజుటం నుండి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. వీరభద్రుడు దక్ష యజ్ఞాన్ని పూర్తిగా నాశనం చేసి దక్షుడు తల నరికి శివుడి దగ్గరికి తీసుకువస్తాడు. అయితే తరువాత దేవతల ప్రార్థన మేరకు శివుడు దక్షుడికి మేకతలను అమర్చి ప్రాణం పోస్తాడు. పరమశివుడు ఎంతో దుఃఖంతో సతీదేవి దేహాన్ని తన భుజాలపై వేసుకుని ప్రళయతాండవం చేస్తాడు. శివుడి కోపాన్ని, బాధని తగ్గించడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని యాభై ఒక్క భాగాలుగా ఖండిస్తాడు. ఆ దేహ భాగాలు భూమిపై ఎక్కడెక్కడ పడ్డాయో ఆ స్థలాలే శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ యాభై ఒక్క శక్తి పీఠాలలో అమ్మవారు శక్తి రూపంలో, శివుడు భైరవుడు రూపంలో కొలువై ఉన్నారు.